చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు నమ్మడం లేదు అవునా నమ్ముతున్నాడా నమ్ముతున్నాడా అని మిమ్మల్ని అడుగుతున్నా అసలు ప్రజలు జగన్మోహన్ రెడ్డి నమ్మడం లేదు ప్రజలు నిన్నమ్మడం నమ్మడం లేదు మీరు మాత్రం ఎమ్మెల్యే నమ్మడం లేదు దీనికి ఏం చెప్పాలి నాకైతే అర్థం కావడం రాష్ట్రం మొత్తం ఒకటే అంటున్నారు ఆంధ్రప్రదేశ్ జగన్ సైకో పోవాలి ఇది నా నినాదం కాదు ప్రజల నినాదం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడే ఈ మార్గం ఉన్నారంటే రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఇంట్లో నుంచి బయట కూడా రాలేరు వస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఊర్లు ఊర్లు ఒకటి అవుతాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా కావాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు కొత్త పాలసీ ఇచ్చాడు తమ్ముడు ఈయన ఈ ఊర్లో చెత్త ఆ చెత్త ఏం చేస్తున్నాడు వేరే నియోజకవర్గాల్లో మార్చేస్తున్నాడు ఎప్పుడన్నా ఇన్నారా మీది